చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే డబ్బులు అయిపోయాం, ఖర్చు అవ్వండి, ఏం అయిపోవండి. ఏళ్ళు కూడా నొప్పి పుట్టవండి. ఒక ఏళ్ళతో లైక్ కొట్టమేనండి. Thums up. కానీ చాలా బాగుందండి. నేను ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను. అందరూ మోకాళ్ళ మీద అయితే ఎక్కి చూస్తున్నారు చూడండి. Sampath Telugu traveller అండి. పైన అయితే బంగారంతో తయారు చేసిన అమ్మవారు ఉన్నారండి, మరియమ్మ తల్లి. మరి డైమండ్స్తో కూడా ఉన్నట్టు అనిపించింది. చాలా అద్భుతంగా బాగుందండి. కొండపైన అండి. అక్కడ ప్రార్థన కూడా జరుగుతున్నాయి. చాలా బాగున్నాయి. చూడండి అమ్మ మరియమ్మ తల్లి అండి. ఏమైనా మంచి కోరికలు ఉంటే కోరుకోండి. మంచి.